ఆస్తి కోసం కన్న తండ్రిపై ఓ కొడుకు విచక్షణారహితంగా దాడి చేసి చంపిన ఘటన చెన్నైలో చోటు చేసుకుంది. డబ్బు, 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 దీని ముందు మానవ సంబంధాలు కూడా దిగదుడుపవుతున్నాయి. తల్లిదండ్రులనే తేడా లేదు. డబ్బు కోసం ఎంతటి దుర్మార్గాన్నైనా పాల్పడుతున్న రోజులివి. తాజాగా ఆస్తి కోసం కన్న తండ్రిపై ఓ కొడుకు పిడిగుద్దులు కురిపించాడు. వివరాల్లోకి వెళితే శ్రీ అమృత సాగు ఇండస్ట్రీస్ యజమాని కులందైవేలు కొడుకు సంతోష్కు మధ్య కొన్నేళ్ల నుంచి ఆస్తి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. ఆస్తి తన పేరున రాయడం లేదంటూ కక్ష పెట్టుకున్న సంతోష్ తండ్రిని కడతీర్చాలని నిర్ణయించుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఫిబ్రవరి పదహారున ఇంట్లో సోఫాలో కూర్చున్న తండ్రిపై విచక్షణారహితంగా దాడి చేశాడు. ఫలితంగా రెండు నెలల నుంచి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కులందైవేలు ఏప్రిల్ పద్దెనిమిదిన గుండెపోటుతో తుది శ్వాస విడిచాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్న పోలీసులకు కీలక ఆధారం లభించింది. సంతోష్ తన తండ్రిపై దాడి చేసిన వీడియో ఇంట్లో ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయింది. ప్రస్తుతం ఆ వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఈ మేరకు నిందితుడు సంతోష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ఏప్రిల్ ఇరవై ఐదున అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.